ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. చూడు జానకిరామ్, వృషభ రాశి వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం ఎట్లా ఉంది, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అనుకున్న కోరిక, మన మనసులో కోరిక, తరించిన కోరిక, జాతక బలం, వ్యాపార బలం, గృహ బలం, గ్రహ బలం, యోగ బలం, వాస్తు బలం, శాస్త్రబలం, విద్య బలం, వివాహ బలం, సంతాన బలం, ఆరోగ్య బలం చూడు. ముఖ్యంగా వృషభ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాక్షసులు వచ్చినండి, యమరాక్షసులు వచ్చిన వారి పేరు మీద. అలాగే చూడాలంటే నెత్తిన పెట్టే సంకన జోలి మానవుడు వచ్చిన వారి జాతక బలానికి, కానీ వృషభ రాశి వారి జాతకానికి మే నెల మాత్రం చాలా వరకు మాత్రం శుభయోగం కూడా ఉంది, అశుభయోగం కూడా ఉందండి. ఎందుకంటే రాక్షసులు అంటే రాక్షసులు అంటే యమరాక్షసులు అంటే మీకు యమరాక్షసులు ఇబ్బందులు పెడతారని కాదండి. కాకపోతే మాత్రం అలాంటి చాలా వరకు మాత్రం యమ బాధలు వస్తాయండి. యముడితో పడ్డ బాధలు వస్తాయి. ఏంది యముడి బాధలు అన్నట్టు చిక్కులు చికాకులు చాలా వస్తాయి. వాటిని తట్టుకునే శక్తి మీకు ఉంటుంది. కానీ ఆకస్మిక ప్రయాణాలు ఎక్కువ ఉంటాయండి వృషభ రాశి వారి జాతకంలో. ముఖ్యంగా రోహిణి నక్షత్రంలో పుట్టిన వారికి మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. శ్రీకృష్ణుడు పుట్టిన నక్షత్రం అండి అది. వారి జాతకానికి శ్రీకృష్ణుడు చాలా వరకు సుఖపడ్డాడు, చాలా అష్టభార్యలతో అష్టైశ్వర్యాలు పొందిండు. అలాగే మాత్రం పదహారు వేల మంది భామలతో మాత్రం చాలా వరకు సర సరస వ్యవహారంలో నడిచిండు, ప్రేమ వ్యవహారంలో నడిచిండు అని తెలుసు. కానీ మాత్రం కానీ శ్రీకృష్ణుడు పడ్డంత తిప్పలు, చిక్కులు, అవమానాలు, ఇబ్బందులు, నిందలు ఎవరు పడలేదండి. అటువంటి ఇబ్బందులు కూడా వీరి జాతకంలో ఉంటాయి. కాబట్టి చాలా వరకు మాత్రం వీరి జాతకానికి ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం వృషభ రాశి వారు మాత్రం వారి ఇష్టదైవాన్ని పూజ చేయడం చాలా మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం గాయత్రి మాత పూజ చేయటం, అలాగే మహాలక్ష్మి మాతకు పూజ చేయటం, కొల్లాపూర్ మహాలక్ష్మి పూజ చేయటం, అలాగే రాజరాజేశ్వరి దేవతను పూజ చేయటం, కనకదుర్గమ్మని పూజ చేయటం, అలాగే వీరి పేరు మీద కులదేవతలు ఉండొచ్చు. రేణుక ఎల్లమ్మ, మైసమ్మ, పోలేరమ్మ, ఎల్లమ్మ, ఇలా చాలామంది గ్రామ దేవతలు ఉంటారు. చేయటం కూడా పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుందండి. సాయం చేసేవారు నలుగురు, ఇబ్బంది పెట్టేవారు నలుగురు. గ్రహాలు చూడాలంటే మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఆరు గ్రహాలు అనుకూలంగా లేవండి. వీరి జాతక బలంలో చూడాలంటే దశమ స్థానంలో శని ఉంది కాబట్టి దశమ దరిద్రం అంటారండి. వీరు ఏ పని పట్టినా మాత్రం అయినట్టు అవుతుంది, కానీ చివరికి లక్షల కోట్లు వచ్చినా మాత్రం లాస్ట్ వీరు తిండి తినే టైంలో కూడా వీరికి టైం ఉండదు. అలాగే విశ్రాంతి టైంలో కూడా ఇబ్బంది ఉంటుంది. వృషభ రాశి వారి స్వభావం ఎలా ఉంటుందంటే మాత్రం వీరి జాతకంలో ప్రతి విషయాన్ని మాత్రం కూల్గా తీసుకునే గుణం ఉంటుంది. ఎంత బాధ ఉన్నా కూడా మాత్రం చాలా వరకు మాత్రం శాంతంగా కనిపిస్తారు. కానీ లోపల బాధ లోపలే ఉంటుంది వారి జాతక బలానికి. ఇతరులకు హాని పెట్టే గుణం అయితే ఉండదు వీరి జాతకానికి. హాని చేసే గుణం ఉండదు స్త్రీలైనా పురుషులైనా. ముఖ్యంగా వీరి జాతకంలో విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. గురుబలం ఉన్నది, రాహుబలం ఉన్నది, కేతుబలం లేదండి. కాబట్టి మనశ్శాంతి ఉండదు. చంద్రబలం కూడా లేదు కాబట్టి కళాకారులకు విద్యా కళాకారులకు అలాగే క్రీడాకారులకు ఇబ్బందులు తప్ప. వీరి జాతకంలో వ్యాపారం చేసేవారికి అంతంత మాత్రమే నడిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యవసాయం చేసేవారికి బుధాగ్రహం మంచి ఉంది కాబట్టి కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకంలో గవర్నమెంట్ ఉద్యోగస్తులు గురుబలం శనిబలం సరి సమాన బలం ఉంది కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో ఇంజనీర్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ మాత్రం ఆర్టీసీ రంగం వారికి, రైల్వే రంగం వారికి, ట్రాన్స్పోర్ట్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. కానీ వ్యాపారస్తులు చూడాలంటే సరి సమాన యోగ బలం ఉంటుంది. వీరి జాతకంలో అన్నదమ్ముల సహకారం ఉండదు. ఎవరికి వారే ఎన్నకు తీరు అన్నట్టు ఉంటుంది. వీరి కుటుంబ సమస్యలు చాలా ఉంటాయి. వీరి పేరు మీద వివాహమైన వారి భార్య భర్తలతో విరోధాలు తప్పవు. వివాహం కాని వారికి వివాహ విషయంలో చిక్కులు తప్పవు. వీరు ఓపిక తీసుకోవడం చాలా మంచిది. ఎవరిని పూజ చేయక్షినా చేయకపోయినా మాత్రం శ్రీకృష్ణుడి ఆరాధన అలాగే అమ్మవారిని పూజ చేయడం చాలా మంచిది. కలియుగ మంత్రం హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ రామ హరే హరే అని మంత్రం ఖచ్చితంగా వీరి నోటి వెంట ఉండాలి. వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. లక్ష్మి నిలవబడదు వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు టైం తీసుకోవడం మంచిది. జూన్ జూలై అనుకూలిస్తుంది, మే నెల అంతగా అనుకూలించదండి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా శుక్రవార ఘడియ, ఆదివార ఘడియ కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక తిథుల్లో చూడాలంటే అన్ని తిథులు మంచిదే వీరి జాతక బలానికి. ఒక గ్రహణ టైంలో మాత్రం ప్రయాణం చేయవద్దు. గ్రహణ టైంలో ప్రయాణం చేయవద్దు వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం కొన్ని ముఖ్యమైన విశేషాలు కూడా సాధించే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం పొందాలనుకునే వారికి అతి కష్టం మీద పొందే అవకాశం ఉంది. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు అతలకుతలంగా ఉంటుంది. కానీ మాత్రం వారు ఇంత ఎంత మేధస్సు ఉన్నవారైనా సరే, అపర చాణక్యులు అయినా సరే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. సెలబ్రిటీలు కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే వ్యవసాయ విషయంలో చూడాలంటే కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కళ్యాణ దోషం ఉన్నవారు ఖచ్చితంగా వీరు మాత్రం వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఆ దోషాలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వీరి జ్యోతిష బలంలో ఏ పని చేసినా కానీ ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి చేయాలండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. సామాన్యంగా ఎవరు తీసుకోరు తొందరగా ఈ రాశి వారు. కానీ టైం మంచిగా లేనప్పుడు ఎసుంటి వారైనా సరే తొందరపాటు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్త తీసుకోవడం మంచిది. కానీ వివాహమైన వారు స్త్రీ మాట వినటం, భార్య మాట, తల్లి మాట వినటం మంచిది. కానీ వివాహం కాని వారు మాత్రం అలాగే మాత్రం పెద్దల మాట వినటం మంచిది, తండ్రి మాట మిత్రుల మాట వినటం మంచిది. కానీ స్వతః నిర్ణయం ఎక్కువ ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఆరోగ్యంలో ఎన్ని చిక్కులు చికాకులు వచ్చినా సరే మాత్రం మొండి ధైర్యం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మాత్రం దీర్ఘకాలంగా మాత్రం వ్యాధులు ఉన్నవారు, ఆరోగ్యంలో చిక్కులు చికాకులు ఉన్నవారు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. చాలా మంచిది. వీరి పేరు మీద మానసిక ఒత్తిడి మాత్రం తప్పదు వీరి జాతక బలానికి. వెండి బంగారం అచ్చుబాటు ఉండదండి. పంచలోహాల్లో ఏదైనా సరే మాత్రం నడిచి వచ్చే అవకాశం ఉంటుంది. వీరు మాత్రం ఏదైనా స్టోన్, లక్కీ స్టోన్ తీసుకోవాలనుకుంటే మాత్రం వజ్రం తీసుకోవడం మంచిది. ఇంకా కట్టు వజ్రం తీసుకోవాలంటే చాలా లక్షల్లో కూడుకున్న పని కాబట్టి మాత్రం మీకు శక్తి ఉంటే మాత్రం తీసుకోండి, లేదా మాత్రం మామూలుది కూడా తీసుకోండి. ముహూర్తాన్ని బట్టి తీసుకోండి. అది కూడా మాత్రం సిద్ధాంతంతో పట్టుకొని తీసుకోండి, చాలా వరకు మంచిది. వాస్తు ప్రకారం ఇల్లు ప్రకారం చూడాలంటే మాత్రం ముఖ్యంగా తూర్పు ఉత్తర ఈశ ఉత్తర యోగ బలం, ఈశ ఈశాన్య యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎనిమిది దిక్కులు కూడా మాత్రం చాలా వరకు క్లియర్గా ఉంటే చాలా మంచిది. కానీ దక్షిణ దక్షిణ దిక్కు హైట్ ఉండాలండి, ఉత్తరం దిక్కు మాత్రం డౌన్ ఉండాలి, చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే పడమర భాగం కూడా హైట్ ఉండాలి, తూర్పు భాగం మాత్రం ఇది అందరికీ అనుకూలిస్తుంది. కానీ ఈ రాశి వారికి మాత్రం చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే ప్రతి ఇంటికి ఎంత ఎన్ని రకాలుగా చేసినా కూడా మాత్రం ఏ ఇంటికైనా కొద్దిపాటి దోషం ఉంటుంది. అలాగే ఎన్ని వివాహాలు చేసినా కూడా మాత్రం ఎంత పెద్ద మహర్షులు ముహూర్తం పెట్టినా కూడా ఆ వివాహానికి కొద్దిపాటి దోషం ఉంటుంది. కాబట్టి అలాంటి దోషాలు చిక్కులు చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం గణపతి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. వాస్తు పురుషుణ్ణి ఆరాధన చేయటం చాలా మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో స్నేహితుల సహకారం అయ్యే అవకాశం ఉంటుంది. ప్రేమ వ్యవహారంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. విద్య విషయంలో ఆటంకాలు వచ్చే అవకాశం ఉంటుంది. వీరొక రకంగా చదువుకోవాలనుకుంటే పెద్దలు ఒక రకంగా నడిపించే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అపార్థాలు ఎక్కువ చేసుకునే అవకాశం ఉంటుంది. మిత్రభేదం ఉంటుంది. అలాగే ప్రేమించిన వారు కూడా భేదం ఉంటుంది. స్త్రీలకైనా పురుషులకైనా ఒకటే యోగ బలం ఉంటుందండి. ఇంకా విద్యార్థులు చూడాలంటే పదవ ముఖ్యంగా మాత్రం పది సంవత్సరాల నుంచి పద పదిహేను సంవత్సరాలు ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంది. పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు ఉన్న వారికి ఇబ్బందులు వస్తాయండి. ఇరవై ఐదు నుంచి మాత్రం ఇరవై ఆరు లోపల ఉన్న వరకు చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయండి. ముఖ్యంగా వీరు మాత్రం ఖచ్చితంగా శ్రీకృష్ణుని ఆరాధన చేయటం, అమ్మవారిని పూజ చేయటం, అలాగే మాత్రం శివుణ్ణి ఆరాధన చేయటం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. vrushaba Rashi వారికి శుభం భూయత్.